అందరూ బాగున్నారా?
ప్రభువైన jesuschrist వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది చదువుకుందామండి. యథార్థముగా ప్రవర్తించువాడు ప్రవర్తించువాడు రక్షింపబడును, మూర్ఖ ప్రవర్తన కలవాడు హఠాత్తుగా పడిపోవును. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి. ఆ మాటను రీడ్ చేశాను. ఒకటో మాట ఏమనగా, మనం యథార్థము కలిగి జీవించాలి. ఎవరైతే యథార్థం కలిగి జీవిస్తారో వాళ్ళు ఎప్పటికీ మోసపోరు. అంటే కాకుండా వాళ్ళు రక్షించబడతారు. వినండి, మనం ఎప్పుడైతే యథార్థం కలిగి జీవిస్తామో, ఎప్పుడైతే వేరే వాళ్ళని ప్రేమ చూపిస్తామో, ఎప్పుడైతే మనం యథార్థం కలిగి జీవిస్తామో అప్పుడు మనం ఖచ్చితంగా దేవుని దగ్గర మనం రక్షించబడతాము. అంటే మనకి మన పాపం మనకి విముక్తి లభించిద్దండి. ఎవరైతే మూర్ఖంగా ప్రవర్తిస్తాడో వాడు పాపంలో పడిపోతాడు, పాపాన్ని గుంట్ల వాడు పడిపోతాడండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటండి, మనము యథార్థం కలిగి జీవించాలి, మూర్ఖముగా జీవించకూడదు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి vakyam చెప్పుటకు మీ నా సహాయమును మీ బలమును దయచేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, మరి ఇప్పుడే మీ vakyam నా ప్రభువా మీకే మీ vakyam వినుటకు వారికి మంచి సహాయం దయచేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, మరి ఇలాగ వినుటే కాకుండా ప్రభువా ఆ vakyam లోపల మీరు సహాయం చేయండి. మరి మీ vakyam సెలవిస్తున్న సహాయం ప్రభు. మరి మేము ప్రభావ యథార్థం కలిగి జీవించడానికి ప్రభు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు యథార్థం కలిగి జీవించడానికి సహాయం చేయమని దీవించమని ఆ ప్రాణ ప్రభు మా రక్షకుడు jesuschrist వారి నామంలోనే అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.